అందరికీ నమస్కారం. స్వామియే శరణమయ్యప్ప. శివుడికి ఇష్టమైనది బిల్వార్చన. మరి ఈ బిల్వార్చన ఎందుకు శివునికి చేస్తారు, ఎందుకు ఇష్టం అంటే ఒక చిన్న విషయం, అంటే నాకు తెలిసి ఒక చిన్న విషయం. శనిదేవుడు ఒకసారి కైలాసానికి శివుని కోసం దర్శనం, శివుని దర్శనం కోసం వస్తాడు. శివుని దర్శనం చేసుకున్న తర్వాత శివుడు ఈ యొక్క శనిదేవుని పరీక్షించాలని చెప్పేసి నువ్వు నన్ను కూడా పట్టించో ఉంచగలవా అని అడుగుతాడు. అంటే పట్టి ఉంచడం అంటే మనం శని పట్టింది అంటుంటాం కదా, అలా నువ్వు కూడా పట్టి ఉంచగలవా అంటే అప్పుడు శనిదేవుడు నా కర్తవ్య దీక్ష అది, సూర్య సూర్యోదయం కన్ సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు నిన్ను పట్టి ఉంచుతానని చెప్పాడు. వెళ్ళిపోయాడు. మరుసటి రోజు సూర్యోదయం కన్నా ముందే శివుడు బిల్వ వృక్ష చెట్టు రూపంలోకి వెళ్ళిపోయాడు. మళ్ళీ సూర్యాస్తమయం తర్వాత మళ్ళీ బయటకు వచ్చాడు. ఎంపడే శనేశ్వరుడు శనిదేవుడు ప్రత్యక్షమయ్యాడు. మరి నన్ను పట్టి పీడిస్తున్నావు కదా శనిదేవా, మరి ఏమైందంటే, స్వామి లోక కళ్యాణార్థం ఎప్పుడు లోకులతో లోకంలో నిన్ను పూజ చేసుకుని నిన్ను కొన్ని గంటల పాటు ఎవరికి కనపడకుండా ఒక వృక్ష రూపంలో నిన్ను బంధించా, అది నేను పట్టి పీడించిందే అని చెప్తాడు. ఇది శివునికి మెచ్చుకుంటాడు. అంటే లోకాలు నేలేనన్ని కొన్ని గంటల పాటు నువ్వు లోకం ఎవరికి కనపడకుండా దాచడానికి కారణమయ్యావు కదా అని చెప్పేసి అప్పటి నుంచి అతని శనిదేవుని నిన్ను కూడా శనీశ్వరుడు అని పిలుస్తారని చెప్పేసి ఒక వరం ఇచ్చేస్తాడు. అప్పటి నుంచి శివునికి బిల్వార్చన బిల్వార్చనతో పూజ చేయడం ఇష్టం. అలా బిల్వార్చనతో పూజ చేసిన వాళ్ళందరికీ శని పీడన ఉండదన్నది శాస్త్ర ప్రీతిది. ఇది నాకు తెలిసి మీకు చెప్పాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సహకరించండి. స్వామియే శరణమయ్యప్ప.